క్లారిటీ ఇచ్చేస్తున్నాను. నేను ఎంతటి వాడను అంటే మీకు తెలియడం కొరకు చెప్తున్నాను. ఏకాంశేన స్థితో జగత్, ఒక అంశము మాత్రమే. ఇప్పుడు 100 రూపాయలు ఎన్ని రూపాయలు ఉంటాయి? 100 రూపాయలు ఉంటాయి. ఒక రూపాయి బిల్ల ఒక అట్లాంటి 100 చేరిస్తే 100 రూపాయలు అవుతుంది కదా. ఒక అంశం అంటే ఎంత? ఒక రూపాయి బిల్ల. ఇప్పుడు భగవంతుడు ఎంత పెద్దవాడు అంటే అర్థం అవడం కొరకు చెప్తున్నాను నేను. అట్లాగా ఒక అంశం మాత్రం ఈ జగత్తు, ఈ నదులు, ఈ పర్వతాలు ఇవన్నీ కూడా భగవంతుని యందు ఎంత భాగానికి వస్తాయంటే కేవలం ఒక అంశం మాత్రమే అవుతుంది. ఇంకా మిగతాది ఎంత ఉంది? 99 అంశాలు ఉన్నాయి. అంత పెద్ద భగవంతుడు, ఆయనకి మరి మనం ఏమి ఇవ్వగలుగుతాం? మనం ఏదో చేస్తే ఆయన కొత్తగా ఒదిగేది కానీ, మనం చేయకపోతే ఆయనకు నష్టం ఏది కానీ ఏమీ ఉండదు. ఇదంతా ఎవరి కొరకంటే మన కొరకే. మనల్ని మనం ఉద్ధరించుకునేందుకు, మనం రోజు చేసే వ్యవహారం యందు పొందేటటువంటి దుఃఖాన్ని, అశాంతిని దూరం చేసుకుని ప్రశాంతంగా జీవించేందుకు ఈ సాధనలు, ఈ పారాయణాలు ఇవన్నీ కూడా పొందుపరచడం అనేది జరిగింది. కాబట్టి ఇట్లాంటి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇంకోటి ఏమిటంటే, మీరు భగవంతుని ఆశ్రయిస్తే మాకు కలిగే ప్రయోజనం ఏమిటనే ప్రశ్న కూడా కొందరు ఆవిర్భవించవచ్చు. శ్రీమద్ భాగవతం దశమ స్కందం శాస్త్రమే ప్రమాణం. భగవద్గీత 17వ అధ్యాయంలో కూడా పరమాత్మ తెలియజేస్తాడు. ఏమిటి అంటే, తస్మాత్ శాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితో జ్ఞాత్వా శాస్త్ర విధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. నీకు ప్రమాణం ఏమిటి అంటే శాస్త్రమే ప్రమాణం. శాస్త్రంలో చెప్పిన విధంగా నువ్వు నడుచుకునేటటువంటి ప్రయత్నం చెయ్యి అని చెప్పారు. ఏమండి, మేము శాస్త్రంలో చెప్పిన దాన్ని విడిచిపెట్టి యథేచ్ఛగా మా ఇష్టం ఉన్నట్లు మేము చేస్తాం, మరి దానికి ఏమిటంటే నువ్వు చేస్తావు. అట్లాగే చేసేటటువంటి వ్యక్తికి యశాస్త్ర విధిముత్సృజ్య వర్తతే కామకారతః నస సిద్ధిమవాప్నోతి నసుఖం నపరాం గతిం అని 17వ అధ్యాయంలోనే తెలియజేశారు. ఎవరైతే శాస్త్ర విధిని, శాస్త్ర పద్ధతులు, ఆచారాలు, సాంప్రదాయాలు విడిచిపెట్టి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నడుచుకుంటారో వాళ్ళకి సిద్ధి అనేది లభించదు. సిద్ధి అంటే ఆ చేసినటువంటి కర్మ యొక్క ఫలం లభించదు, సిద్ధి లభించదు, ఏ విధమైనటువంటి ప్రయోజనం కూడా చేకూరదు. కాబట్టి మనకి ఏదైనా ప్రయోజనం చేకూరాలంటే ఎప్పుడు చేకూరుతుందంటే శాస్త్రంలో చెప్పిన విధంగా నడుచుకోవాలి. శాస్త్ర విధిని అనుసరిస్తూ మనం ముందుకెళ్తే అప్పుడు మనకు కలగాల్సినటువంటి ప్రయోజనాలన్నీ కూడా కలుగుతాయని మనకి గీతాశాస్త్రం కూడా చెప్తుంది. కాబట్టి ఆ విధంగా గీతాశాస్త్రంలో తెలియజేసిన విధంగా మనమందరం కూడా చక్కగా మనం చదువుతూ ఉన్నాం, పారాయణం చేస్తున్నాం. దీన్ని అని చెప్పారంట, లోకం అనేది మద్దెల వలె ఉంటుంది అని చెప్పాడట. అంటే మద్దెల వలె ఉండటం ఏంటంటే, నేను భజనకు సంబంధించిన అంశాలు ఏం అడగట్లేదు, తాళం మద్దెల కంజర అంటున్నారు, లోకం తీరు అడుగుతున్నాను అంటే నేను చెప్పింది కూడా దాని గురించే బాబు అన్నాడట. అంటే ఏమిటి అంతరార్థం అంటే, మధ్యలో ఉందనుకోండి, ఎడమ చేతితో వాయిస్తే ఇటువైపు కూడా ఢమ్ ఢమ్ అని శబ్దం చేస్తుంది, మళ్ళీ కుడి చేతి ఇటువైపు వాయిస్తే కూడా అది శబ్దం చేస్తూ ఉంటుంది. ఒకవైపు నేనేం చేస్తారు, ఓ ఈయన ఇంద్రుడు, చంద్రుడు, సూర్యుడు అని ఘనుడు అని పొగుడుతారు. మళ్ళీ కొంతకాలానికో కొన్ని సంఘటనల తర్వాతను మళ్ళీ పొగిడిన నోరే మళ్ళీ ఏం చేస్తుందంటే తిడుతూ ఉంటుంది. ఇటువైపు కొట్టినా శబ్దమే, మధ్యలో అటువైపు కొట్టినా శబ్దమే. ఈ రోజు నేను తిట్టారు, రేపు పొగుడుతారు. ఒక ముందు ఇది జరుగుతుంది, తర్వాత పొగిడిన వాళ్ళు తిడతారు, తిట్టిన వాళ్ళు పొగుడుతూ ఉంటారు. ఇదేనయా లోకం యొక్క తీరు అని చెప్పాడట. కాబట్టి మధ్యలాగా ఉంటుంది. కాబట్టి లోకాన్ని దృష్టిలో పెట్టుకొని మనం వ్యవహారం చేయొద్దు. మనం భగవంతుని దృష్టిలో పెట్టుకొని, శాస్త్రాన్ని దృష్టిలో పెట్టుకొని మనం వ్యవహారం చేస్తే.
వెంట ఉండి భగవంతుడు సదా వారిని కాపాడుతూ వారికి శాంతిని ప్రసాదించాలని నేను భగవంతుని కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు ఇంకా ఎన్నో ముందు ముందు చేయాలని నేను కోరుకుంటున్నాను. వారి ఇంటికి నేనే రాలేకపోయినాను, యాత్రలకు వెళ్ళడం వల్ల రాలేకపోయాను. నేను రాలేకపోయినందుకు కూడా ఇంకా ఒకటి ఎక్కువే చేశారు కానీ తక్కువ చేయలేదు. మన నిత్య విష్ణు పారాయణ సమితి సభ్యులు ఒక్కొక్కరు అందరూ ముందరికై చేసినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదములు. ఇలాగే ఎప్పుడైనా కూడా చూసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. స్వామివారు కూడా పిలవంగానే వాళ్ళ ఇంటికి రావడం చాలా విశేషము. వారికి ప్రత్యేక ధన్యవాదములు. మనకి తాండూరు నుంచి భక్తులు, ఖానాపూర్ నుంచి అంకులు అందరు కూడా వచ్చారు, వారికి ప్రత్యేక ధన్యవాదములు. మీరందరూ కూడా ఈరోజు ఎన్నో పెళ్ళిళ్ళు ఉన్నాయి, అన్నీ విడిచిపెట్టుకొని ఈ భగవత్ కార్యక్రమానికి వచ్చినందుకు మీకందరికీ ప్రత్యేక ధన్యవాదములు. ఇంకా భద్రాచలంలో ప్రోగ్రాము సగం మంది బుక్ చేసిన వాళ్ళే ఉన్నారు, రూమ్స్ కూడా. ఇంకా తెలియని వారికి కూడా 14 నుంచి 20 వరకు భద్రాచలంలో సప్తాహం ఉంటుంది. వాళ్ళందరూ కూడా రావాలని నేను కోరుకుంటున్నాను. వారం రోజులు.